చిన్ని కావేరితో బాలరాజ్ గురించి గొడవ పడుతుంది. నువ్వు నాన్నతో మాట్లాడేంత వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను, అన్నం కూడా తిన్ను, నువ్వే కాదు కదా ఎవ్వరు పెట్టినా కూడా తిన్ను అంటూ వార్నింగ్ ఇచ్చుంటుంది. అది ఏం చేయాలి ఈ పాపని, ఎంత చెప్పినా అర్థం చేసుకోవడం లేదు. మీ నాన్న ఒక దుర్మార్గుడు అని నేను చెప్తున్నా కూడా ఒక తల్లిగా నాన్న గురించి ఇలా చెప్తున్నాను అంటే అర్థం చేసుకోకుండా నాన్నతో మాట్లాడు మాట్లాడు అంటుంది. మరలా మా జీవితాలను తీసుకుని వెళ్ళి వాడి చేతిలో పెట్టి మేము ఇబ్బందులు పాలవ్వాలా అన్నట్టు కావేరి బాధపడుతూ ఉంటుంది. అయితే కావేరికి తెలియకుండా చిన్ని బాలరాజుని కలిసి మాట్లాడుతుంది. అది సీక్రెట్గా చూస్తుందనమాట కావేరి. ఎంత చేసినా కూడా చిన్నిని బాలరాజు నుంచి దూరం చేయలేకపోతున్నాను, నానా నానా అంటూ చాలా ఎఫెక్షన్ పెంచేసుకుంటుంది అంటూ భారతి ఆంటీతో చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. భారతి ఆంటీ ఏంటి, బాలరాజుకు ఆల్రెడీ ఫోన్ చేసి తల్లి కూతురు ఇద్దరు గొడవ పడుతున్నారా, ఒకరిని ఒకరిని మించి ఒకరు గొడవ పడుతున్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఆ పాప అన్నం తినకుండా ఉంది అంటే నేను తినిపిస్తానులే అని చెప్పుంటాడనమాట. సేమ్ వాళ్ళ అమ్మలాగానే చిన్ని కూడా పంతం పట్టింది అంటే అస్సలు వదలదు అన్నట్టు చెప్తూ ఉంటాడు. అయితే చిన్ని బాలరాజుని కలుస్తుంది. బాలరాజు ఉండి ఎందుకమ్మా చిన్ని తినకుండా ఉన్నావు, తినొచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే నీకోసమే నానా అని చెప్తుంది. నా కోసమా, నా కోసం తినకుండా ఉంటే మీ అమ్మ మారుతుంది అనుకుంటున్నావా అని అయితే అంటూ ఉంటే, లేదు నాన్న, నా వయసులో ఉన్న పిల్లలందరూ అమ్మా నాన్నలతో కలిసి ఎంత సంతోషంగా ఉన్నారు, కనీసం నీ గురించి ఆలోచించమనే చెప్పాను నేను, అది కూడా చెయ్యకుండా నన్నే తిడుతూ ఉంది, నువ్వు మంచోడు కాదు అని చెప్తుంది, నువ్వు మంచోడివి అని నేను చెప్తున్నా కూడా వినిపించుకోవడం లేదు, నువ్వే ఆ శ్రేయోభిలాషివి అని చెప్తే అమ్మ మారుతుందేమో అని అనుకోవడానికి నోటి దాకా వచ్చినా కూడా నువ్వు చెప్పొద్దు అని మాట తీసుకోవడం వల్ల నేను చెప్పకుండా ఆగిపోయాను అన్నట్టు చెప్తూ ఉంటుంది. లోహిత కానీ చందు కానీ వాళ్ళ అమ్మా నాన్నలతో సంత సంతోషంగా ఉన్నారు, మామయ్య అత్తమ్మతో, మా ఫ్రెండ్స్ అందరూ కూడా సంతోషంగానే ఉన్నారు, కానీ నేను ఒక్కదానే కదా ఇలా ఉన్నాను, తల్లిదండ్రులు ఉండి కూడా కళ్ళెదుట ఉండి కూడా అనాథలాగా ఉన్నాను అంటే నా బాధను అర్థం చేసుకోవచ్చు కదా, ఎందుకు అమ్మ అర్థం చేసుకోవడం లేదు, నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తానంటావు, అమ్మ నీతో ఫ్రెండ్షిప్పే అసలు కుదరదు అని అంటుంది, మాట్లాడితే మీ ఇద్దరు గొడవలు పడుతూ ఉంటారు, అమ్మ నాన్న నేను అన్న బొమ్మ గీస్తేనే చించి ముక్కలు ముక్కలు చేసేసింది, అటువంటి అమ్మ నీ విషయంలో మారుతుంది అంటే నాకు నమ్మకం పోతుంది నాన్న అని చిన్ని బాలరాజుతో చెప్తే, అలా చేయకు చిన్ని, మీ అమ్మ ఎన్ని కష్టాలు పడింది జైల్లో, మొత్తం నీకోసమే కదా ఇప్పుడంతా చేసుకుంటుంది కూడా, నీకోసమే కదా ఉషగా మారి కూడా వచ్చింది, అలాంటప్పుడు అమ్మని బాధ పెట్టడం కరెక్టేనా కాదు కదా, అమ్మని సంతోషంగా చూసుకోవాలి కదా, అయినా నువ్వు నాకు మాట ఇచ్చున్నావు కదా, మా అమ్మని నేను ఒక్క పని కూడా చేయనివ్వను, మా అమ్మని చాలా సంతోషంగా చూసుకుంటాను, కష్టపెట్టనివ్వని అని, ఇప్పుడు నీ ప్రవర్తనతో అమ్మ కష్టపడేలాగా బాధపడేలాగా చేస్తావా అని బాలరాజు మంచి మాటలు చెప్పి, ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులోనే అన్నట్టు, ఏ వయసులో దొరకాల్సిన ప్రేమ ఆ వయసులోనే, ఇప్పుడు తల్లిదండ్రుల ప్రేమ చిన్నికి చాలా అవసరం, అటువంటి ప్రేమ తనకు దొరకడం లేదని తను బాధపడుతూ ఉంది.
చిన్నిని మార్చడానికి అలాగే భోజనం చేసేలాగా చేయడానికి మాటలు చెప్తారనమాట. చిన్ని కూడా ఆలోచిస్తుంది నిజమే కదా అని. కానీ చిన్ని ఇంటెన్షన్ వీళ్ళిద్దరికీ అర్థం కావడం లేదు.
కానీ వీళ్ళు గొడవలకి వాటికి చిన్నపిల్లలు బలైపోతున్నారన్న విషయం మర్చిపోతూ ఉన్నారనమాట.
నువ్వు బాధపడితే అమ్మ కూడా బాధపడుతుంది, నువ్వు తినకపోతే అమ్మ కూడా తింటుందా? తినదు కదా, అప్పుడు ఎవరు బాధపడతారు? అమ్మ బాధపడితే నువ్వు బాధపడవా చెప్పు అని చిన్నిని మంచిగా మార్చి ఇంటికైతే పంపించి భోజనం తినేలాగా చేస్తాడనమాట. బాలరాజు చెప్పిన తర్వాత నుంచి చిన్ని ప్రవర్తన మారేసరికి ఇంట్లో భోజనం చేసేసరికి కావేరి అనుకుంటుంది, వాళ్ళ నాన్న చెప్తే కానీ మాట వినలేదు, ఎంతైనా కూతుర్లకి నానంటేనే ఇష్టమేమో, అమ్మ ఎంత బాగా చూసుకున్నా కూడా తండ్రి మీద ఉన్నంత ప్రేమ తల్లి మీద ఉండదేమో అన్నట్టు కావేరి కూడా కొంచెం బాధపడుతుందన్నమాట. కానీ చిన్ని బాధను కూడా అర్థం చేసుకుంటే బాలరాజుతో కలిసిపోతే చిన్ని హ్యాపీగా ఉంటుంది కదా తల్లిదండ్రులతో అన్న విషయం గుర్తుంచుకోవాల్సింది.